alluaravind లేనిది మెగాస్టార్ లేరని ఎవరో మీలాంటి వాళ్ళు అనుకోవచ్చు. నేను మద్రాసు నుంచి ఉండే జర్నలిస్ట్ ని. chiranjeevi గారు కూడా నా కళ్ళ ముందే వచ్చారు. chiranjeevi గారి మొట్టమొదటిసారిగా కాల్ షీట్లు చూసేది ఎస్పి వెంకన్న బాబు అని చెప్పేసి మ్యూజిక్ డైరెక్టర్ కోదండపాణి తాలూకా తమ్ముడు మాట. ఎస్పి వెంకన్న బాబు కాల్ షీట్లు చూసేవాడు. అప్పుడు అరవింద్ పెద్ద పొజిషన్ ఏం కాదు. మా ఊళ్ళో మహాశివుడు ఏదో సినిమా చేశాడు. సినిమా చేయాలంటే కష్టం కదా. అప్పుడు జయకృష్ణకి మంచి ఫ్రెండ్ alluaravind. జయకృష్ణ అంటే ఆ రోజుల్లో పెద్ద ప్రొడ్యూసర్ పాపం. అయితే అది సోలంగా అది వెంకన్న బాబు ప్లేస్లోకి అరవింద్ రావాలనుకున్నాడు. అరవింద్ రావాలనుకుంటే అప్పుడు అరవింద్కి వెంకన్న బాబుకి పెద్ద సైజు గొడవ జరిగింది. వెంకన్న బాబు చాలా కోపిష్టి, చచ్చే నేను డేట్స్ చూడను ఏమి చూడను అని వెళ్ళిపోయాడు. అప్పుడు డేట్స్ చూడడం మొదలు పెట్టాడు అరవింద్. అరవింద్ లేకపోతే chiranjeevi లేడని కాదు, అది తప్పు. chiranjeevi లేకపోతే అరవింద్ లేడు.